Hi hello friends, welcome to photoshopguru channel. Thumbnail చూశారు కదా, photoshop interface. అసలు Photoshop జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి, అసలు Photoshop లో ఏమేమి నేర్చుకోవాలి, ఫస్ట్ Photoshop లో ఏది తెలియనటువంటి స్టేజ్ నుండి Photoshop లో ప్రొఫెషనల్ స్టేజ్ కి అతి తక్కువ టైంలో ఎలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి అంటే మొదటగా ఏం నేర్చుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ చెప్తూ అసలు photoshop interface ఎలా ఉంటుంది, అసలు Photoshop లో వర్క్ చేసేటప్పుడు ఏమేమి చూడాలి, అసలు డాక్యుమెంట్ ఏంటి, అసలు దానిలో ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి నేర్చుకోవాలని తపనతో ఉన్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడే వీడియో. చాలా రోజుల నుండి అడుగుతున్నారు, మీకోసమే ఈ వీడియో. ఇంకెందుకు ఆలస్యం, క్లాస్ లోకి వెళదాం. అంతకంటే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో, ఇది Photoshop. నేను Photoshop అయితే ఓపెన్ చేసుకున్నాను. Photoshop చూడగానే ఇలా కనిపిస్తోందండి. Photoshop interface అనేది ఇలా ఉంది. Photoshop is a layer based software. Layers అనేవి ఎందులో ఉంటాయి? విండోలో ఉన్నటువంటి లేయర్ అనే ఆప్షన్స్ లో ఉంటాయి చూడండి. F seven short cut. Photoshop లో Layers చూడండి. ఇటువైపు చూస్తే టూల్స్ ఉన్నాయి, ఇటువైపు చూస్తే ఆప్షన్స్ బార్ ఉంది, పైన చూస్తే మెనూ బార్ ఉంది. అంటే మనం Photoshop లో ఏదైనా వర్క్ చేయాలనుకోండి, ఫస్ట్ ఈ టూల్స్ ని చూసుకుంటాం. టూల్స్ ద్వారానే వర్క్ అయితే ఉంటుంది. ఈ టూల్స్ ని చూసుకొని మనం ఏదైతే టూల్ తీసుకున్నామో దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి పైన, వాటిని చూసుకొని దానితో పాటు లేయర్స్ ని చూసుకుంటూ దాంతో పాటు మనం తీసుకున్నటువంటి డాక్యుమెంట్ ని, ఇలా ఉంటుంది మన వర్క్ అనేది. లే టూల్స్ తో స్టార్ట్ అయ్యి ఆప్షన్స్ ని చెక్ చేసుకుంటూ లేయర్స్ ని చూసుకుంటూ మన సబ్జెక్ట్ ని చూసుకోవాలి. ఇది అన్నమాట. సరేనా? మీరు బాగా చూస్తే ఇక్కడ ఉన్నటువంటి టూల్స్ నేను క్లిక్ చేసి చూపిస్తా చూడండి. ఇందులో ఉన్నటువంటి టూల్స్ అనేవి ఏ నుండి జెడ్ వరకు అనేవి ఉన్నాయి. నేను ఏని క్లిక్ చేశాను, ఒక టూల్ అయితే సెలెక్ట్ అయింది, దాని పేరు పాత్ సెలెక్షన్ టూల్. బి అంటే ఒక టూల్ సెలెక్ట్ అయింది, దాని పేరు బ్రష్ టూల్. సి ఒక ఒక టూల్ సెలెక్ట్ అయింది, దాని పేరు క్రాప్ టూల్. డి డిఫాల్ట్ గా కలర్స్ మారుతున్నాయి, బ్లాక్ అండ్ వైట్. దీని ద్వారా ఏంటంటే Photoshop లో మనం మాస్క్ పరంగా ఏ వర్క్ చేసినా కూడా ఈ బ్లాక్ అండ్ వైట్ కలర్స్ మనకి యూజ్ అవుతాయి. లేయర్ మాస్క్ కానీ గ్రూప్ మాస్క్ కానీ what ever mask అనేది వాడేటప్పుడు మనకి black and white colours use అవుతాయి. ఈ అంటే ఎరేజర్ టూల్, ఎఫ్ అంటే ఫుల్ స్క్రీన్ మోడ్, జి అంటే గ్రేడియంట్ టూల్, హెచ్ అంటే హ్యాండ్ టూల్, I అంటే ఐ డ్రాపర్, జే అంటే ప్యాచ్ టూల్, కే అంటే స్లైస్ టూల్. ఇది స్టార్టింగ్ వెర్షన్స్లో ఉండేది, తర్వాత రిమూవ్ చేశారు. స్లైస్ టూల్ అనేది వెబ్ డిజైనింగ్లో వాడతాం.
కే అంటే స్లైస్ టూల్, ఎల్ అంటే లాసో టూల్, ఎం అంటే మార్కీ టూల్, ఎన్ అంటే స్మజ్ టూల్ అండి. ఇది బై డిఫాల్ట్గా ఉండదు, బట్ ఏంటంటే మనం ఎడిట్లో ఉన్నటువంటి కీబోర్డ్ షార్ట్ కట్స్ అనే ఒకటి ఉంటుంది. దీనిలో మీరు కీబోర్డ్ షార్ట్ కట్స్ మార్చుకోవచ్చు. నేను స్మజ్ టూల్కి అయితే ఎన్ అనేది పెట్టుకున్నాను, సరేనా? నేను ఇక్కడ smudge tool short cut N అనేది పెట్టుకున్నాను. ఓ అంటే డాడ్జ్ టూల్, పి అంటే పెన్ టూల్, క్యూ అంటే క్విక్ మాస్క్, తొందరగా మాస్క్ చేయడానికి, తొందరగా ఒక ఫోటోలో ఒక ఏరియాని సెలెక్ట్ చేసేయడానికి క్విక్ మాస్క్ అనేది వాడతాం. దానికి కూడా ఈ black and white black black and white అనేది యూజ్ అవుతుంది. బ్లాక్ కలర్ ఫోర్ గ్రౌండ్గా ఉన్నప్పుడు మాత్రమే క్విక్ మాస్క్ అనేది సెలెక్ట్ అవుతుంది. మనం అనుకోవచ్చు బ్లాక్ అండ్ వైట్ కలర్స్ ఏంటి, బ్లాక్ అండ్ వైట్ చాలా హెల్ప్ అవుతాయి మీ జర్నీలో. క్యూ ఆర్ అంటే రొటేషన్ టూల్, ఎస్ అంటే స్టాంప్ టూల్, టీ అంటే టెక్స్ట్ టూల్, you అంటే షేప్ టూల్, వి అంటే మూవ్ టూల్, డబ్ల్యూ అంటే మ్యాజిక్ వాండ్, ఎక్స్ అంటే ఆపోజిట్ కలర్స్ అండి, వై అంటే history, history brush tool, Z అంటే జూమ్ టూల్. అంటే మనం Photoshop జర్నీ అనేది చాలామంది ఎలా స్టార్ట్ అవుతారంటే స్టార్టింగ్ పెన్ టూల్తో ఫోటో కట్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్లో పెట్టేసి దానికి కొంచెం కలర్స్, లైటింగ్, కలర్స్ అవి ఇవి పెట్టి ఓకే సేవ్ చేసేసాం, మనకి వర్క్ అయితే వచ్చేసింది అని ఫీల్ అవుతూ ఉంటారు. అది కాదండి ప్రాసెస్. మీకేంటంటే అలా ఎవరైతే జర్నీ స్టార్ట్ చేస్తారో వాళ్ళ మైండ్ నిండుగా కూడా డౌట్స్ డౌట్స్ డౌట్సే ఉంటాయి. ఎందుకంటే ఇది ఎలా వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఇది ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఇలాంటి డౌట్స్తో మన జర్నీ అనేది ఉండకూడదు. ఎవరైతే మీ Photoshop జర్నీలో మంచి స్థాయికి ఎదగాలనుకుంటున్నారో వాళ్ళు ఫుల్ ఫోకస్ చేయాల్సింది ఏ నుండి జెడ్ వరకు అండి. మనకి ఏబిసిడీలు ఎట్లా రాకపోతే మనం ఏమీ రాయలేము, ఏమీ మాట్లాడలేము ఇంగ్లీష్లో. అలానే మీ Photoshop జర్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఫుల్ బేసిక్స్ మీరు నేర్చుకోవాలి. మీ బేస్మెంట్ అనేది బాగా గట్టిగా దృఢంగా ఉండాలి అంటే మీకు ఏ నుండి జెడ్ వరకు ఫుల్ క్లారిటీ ఉండాలి. ఆ తర్వాతనే మీరు ఏదైనా చేయగలుగుతారు ఫోటోషాప్లో, సరేనా? ఏ నుండి జెడ్ టూల్స్ అనేవి ఏ టు జెడ్ అనేవి ఉన్నాయి, చూసుకోండి. సరే, టూల్స్ అయితే చూసాం, ఇక్కడ Layers చూసాం, ఇక్కడ ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఆప్షన్స్ బార్ అన్నాను, అసలు ఆప్షన్స్ ఏం చూపించట్లేదు. Photoshop ఏది చెయ్యాలనుకున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డాక్యుమెంట్ అయితే ఉండాలి కదా. డాక్యుమెంట్ లేదు, ఆ డాక్యుమెంట్ నేను ఇప్పుడు తీసుకోవాలి. దాని షార్ట్ కట్ కంట్రోల్ ఎన్ అని.
కంట్రోల్ ఎన్. మీరు ఫైల్లోకి వెళ్ళారనుకోండి, న్యూ అనే ఆప్షన్, ఇది మొదటి మొదటి పాయింట్ అన్నమాట. ఇందులో మీరు నేను చెప్పే ఈ పాయింట్స్ గమనించకుండా అయితే మీరు వర్క్ స్టార్ట్ చేయకండి. మీరు ఎప్పుడు న్యూ డాక్యుమెంట్ తీసుకున్నా కూడా దానిలో ఇలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. స్పెసిఫిక్గా ఏంటంటే నేమ్ అనేది కనిపించేటప్పుడు మీరు ప్రతిసారి న్యూ డాక్యుమెంట్ తీసుకున్న ప్రతిసారి కూడా నేమ్ అయితే పెట్టండి. మీరు పెట్టే ఈ నేమ్ వల్ల మీరు వర్క్ చేసినటువంటి ఏదైనా డాక్యుమెంట్ దాన్ని పిఎస్డి ఫార్మాట్లో సేవ్ చేస్తారు. పిఎస్డి అంటే ఫోటోషాప్ డాక్యుమెంట్. మీరు ప్రతిసారి డాక్యుమెంట్ తీసుకుంటున్నారు, అన్టైటిల్డ్ అనే నేమ్తో సేవ్ చేస్తారు అనుకోండి, తర్వాత మీరు చేసిన వర్క్ ఎక్కడ ఉంది మీరు మర్చిపోయారు. మీరు దాన్ని మళ్ళీ వెతుక్కునే పని మీకు చాలా టైం తినేస్తుంది. అలా లేకుండా my first class ఒక నేమ్ పెట్టుకోండి. ఇదేంటంటే ఇదే నేమ్ అని కాదండి, మీకు నచ్చిన నేమ్ పెట్టుకోండి. ఈ నేమ్ అనేది మీకు గుర్తుంటే మీ కంప్యూటర్లో మీరు చేసిన వర్క్ పిఎస్డి ఫైల్ అనేది ఎక్కడున్నా కూడా మీరు సింపుల్గా మీరు దాన్ని వెతుక్కోవచ్చు అనమాట. సరేనా? నేమ్ అయితే పెట్టండి ఫస్ట్. ఇది చెయ్యకుండా వేరే పని చెయ్యకండి. ఇక్కడ ప్రీసెట్స్లో ఏంటంటే ఫోటో అనేది పెట్టుకోండి. మన వర్క్ అనేది ఫోటోషాప్లో ఏ వర్క్ చేసినా కూడా అది ఏంటంటే ఇంచెస్లోనే ఉంటుంది. మీరు చూడండి, ఎప్పుడు డాక్యుమెంట్ తీసుకున్నా కూడా మీరు ఇంచెస్లోనే తీసుకోండి. మీరు ఇంచెస్ కాకుండా మీరు ఇందులో ఉన్నటువంటి వేరే ఏ ఆప్షన్ పెట్టినా కూడా మీ ఫోటో వర్క్ అనేది ఫెయిల్ కాగలదు. ఎందుకంటే ఇంచెస్ కాకుండా సెంటీమీటర్స్లో తీసుకున్నారు. ఒక టెన్ సెంటీమీటర్ హైట్ ఒక టెన్ ఎంతో వాల్యూ పెట్టుకొని మీరు రిమైనింగ్ వర్క్ అంతా చేస్తారు. తీరా అది ప్రింటింగ్కి ఇచ్చేటప్పుడు మీకు అది ఎంత సైజ్ చూపిస్తుంది? టెన్ సెంటీమీటర్స్ చూపిస్తుంది. మీరేమనుకున్నారు? టెన్ ఇంచ్ ప్రింట్ కావాలి అని అనుకున్నారు. కానీ మీరు తీసుకున్నటువంటి ఈ ఒక్క చిన్న ఆప్షన్ వల్ల మీ అవుట్పుట్ అనేది వేరేలా వస్తుంది. కాబట్టి ఫుల్ ఫోకస్ అయితే పెట్టండి. డాక్యుమెంట్ తీసుకునేటప్పుడే ఈ విషయాలన్నీ చూసుకోండి. తర్వాత అరే ఎందుకు ఇట్లా అయ్యింది అని బాధపడకండి. డెఫినెట్గా మీరు సైజ్ అయితే చెక్ చేసుకోండి, సరేనా? నేను ఫర్ ఎగ్జాంపుల్ డాక్యుమెంట్ సైజ్ అనేది టెన్ బై టెన్ పెట్టుకున్నాను, రిజల్యూషన్ త్రీ హండ్రెడ్ పెట్టుకున్నాను, పిక్సెల్ పర్ ఇంచ్ అనమాట. పిక్సెల్ అంటే మీరు ఒక ఫోటోని బాగా జూమ్ చేస్తే కనిపించేటటువంటి ఒక బాక్స్ని పిక్సెల్ అంటారు. ఒక ఫోటోలో ఎన్ని పిక్సెల్స్ ఉంటే ఫోటో అనేది అంత క్లారిటీగా ఉంటుంది అనమాట. కలర్ మోడ్ అనేది ఆర్జీబీ ఉండాలి. కలర్ ఇక్కడ ఎయిట్ బిట్లో అన్ని ఫిల్టర్స్ వర్క్ అవుతాయి. ఎవరైతే ప్రొఫెషనల్గా వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సిక్స్టీన్ బిట్లో పెట్టి వర్క్ అయితే చేసుకోండి, సరేనా? ఆ సిక్స్టీన్ బిట్లో పెట్టి మీరు వర్క్ చేయాలంటే మీ సిస్టమ్ పర్ఫార్మెన్స్ అనేది బాగుండాలి, ర్యామ్ ఎక్కువ ఉండాలి, గ్రాఫిక్ కార్డ్స్ ఉండాలి, సరేనా? బ్యాక్గ్రౌండ్ కంటెంట్ అనేది వైట్ తీసుకున్నాను. కలర్ ప్రొఫైల్ అనేది కలర్ ప్రొఫైల్ అనేది చాలా మెయిన్ అన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు డిజైన్ చేసిన కలర్స్ ఒకలా ఉంటాయి, కలర్ ప్రొఫైల్ మారిపోయినప్పుడు ప్రింటింగ్ అయ్యి వచ్చిన కలర్స్ ఒకలాగా వస్తాయి. కాబట్టి ఏంటంటే కలర్ ప్రొఫైల్ అనేది ఎప్పుడు కూడా ఎస్ఆర్జీబీ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇందులో ఎన్ని ఆర్జీబీస్ ఉన్నాయి చూడండి, Adobe R G B, Apple R G B, colour match R G B, image P three, pro photo R G B, S R G B, I E C six one nine double six slash two point one ఇది పెట్టుకోండి, సరేనా? ఇవన్నీ చూడకండి, ఇన్ని ప్రొఫైల్స్ అయితే ఉన్నాయి, ఎస్ఆర్జీబీ అయితే పెట్టుకోండి. ఇందులో గమనించాల్సింది ఏంటంటే మీరు ఏదైతే డిజైన్ చేసి ప్రింటింగ్ ఇవ్వాలనుకుంటున్నారో దాని మోడ్ అనేది ఎస్ఆర్జీబీ పెట్టుకోండి. అది కాదు నేను ప్రింట్ ఇవ్వనండి, జస్ట్ ఫర్ ఇంటర్నెట్స్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో దానిలోనే ఫొటోస్ అప్లోడ్ చేసుకుంటాను, నాకు ప్రింటింగ్ అవసరం లేదు అని మీరు అనుకుంటే దాని మోడ్ అనేది ఎడోబ్ ఆర్జీబీ పెట్టుకోండి. అదర్వైజ్ ఏంటంటే ఎస్ఆర్జీబీ అయితే పెట్టుకోండి. పిక్సెల్ ఆస్పెక్ట్ రేషియో అనేది స్క్వేర్ పిక్సెల్స్ పెట్టుకోండి, ఓకే చేసుకోండి. ఒక డాక్యుమెంట్ తీసుకున్నప్పుడు మీరు గమనించుకోవాల్సినటువంటి విషయాలు ఇవి. ఇలా ఎప్పుడైనా వస్తే కంట్రోల్ హెచ్ చెప్పినప్పుడు ఆ గ్రిడ్స్ అయితే పోతాయి. ఇక్కడ రూలర్స్ అయితే వచ్చాయి, కంట్రోల్ are చెప్పండి, ఆ రూలర్స్ కూడా పోతాయి. ఒక డాక్యుమెంట్ అయితే వచ్చింది. డాక్యుమెంట్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఇంతకుముందు Layers అనేవి హైడ్, అసలు లేయర్ బాక్స్ ఏం చూపించలేదు మనకి, అదే ఇప్పుడు చూపిస్తోంది. బ్యాక్గ్రౌండ్ అనేది ఒకటి చూపిస్తోంది, ఇక్కడ దానికి పక్కనే ఒక లాక్ సింబల్ అయితే కనిపిస్తుంది, పక్కనే I symbol అయితే కనిపిస్తుంది. బట్ దీన్ని ఏం చేసినా కూడా రిజల్ట్ అయితే ఏం రావట్లేదు. మీరు ఫోటోషాప్లో ఎటువంటి వర్క్ అయినా చేయండి, అవన్నీ కూడా ఒకటే బ్యాక్గ్రౌండ్లో చేయొచ్చు. నేను బ్రష్ టూల్తో బొమ్మలు గీసేస్తున్నాను, లేయర్స్తో వర్క్ చేసేస్తున్నాను, what ever ఏదైనా చెయ్యొచ్చు అంటే చేయొచ్చు, కానీ దాన్ని మోడిఫై అయితే చేయలేం బ్యాక్గ్రౌండ్. అదే మీరు ఒక న్యూ డాక్యుమెంట్ తీసుకొని దానిలో ఏదో చేశారు, దాన్ని మీరు మోడిఫై చేయగలుగుతారు. కాబట్టి ఫోటోషాప్లో మీరు ఎటువంటి వర్క్ చేయాలనుకున్నా లేయర్స్లో వర్క్ చేయడం అనేది నేర్చుకోండి, సరేనా? ఏ పని చేసినా లేయర్స్లోనే చేస్తాను అనేది ఒకటి డిసైడ్ అయిపోండి, సరేనా? ఇప్పుడు Layers తీసుకున్నాం. ఇప్పుడు మనం ఫోటోషాప్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏ అనేది చెప్పాను. ఏ అంటే ఏంటి? Path selection tool. ఇందులో రెండు ఉన్నాయి. ఏలో path selection tool, direct selection tool అనే రెండు ఉన్నాయి. బట్ ఈ ఏ అనేది పని ఏ అనేది ఇండివిజువల్గా పనిచేయదు. ఏ అనేది పని చేయాలంటే దానికి పి అనేది కావాలి. పి పి అంటే పెన్ టూల్.
ఏ అనేది పెన్, ఏ అనేది పని చేయాలంటే దానికి పి అనేది కావాలి. పెన్ టూల్తో మనం చేసిన తర్వాతనే ఏ టూల్ అనేది పనిచేస్తుంది, సరేనా? పి టూల్ వర్క్ అయిన తర్వాతనే ఏ టూల్ అనేది పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే దీన్ని నేను వదిలేస్తున్నాను. కంట్రోల్ డి, కంట్రోల్ ఎంటర్ చెప్పి కంట్రోల్ డి చెప్పి అది మీరు మర్చిపోండి. నెక్స్ట్ అలానే బి చెప్పాను, brush tool. Brush tool brush tool అనేది ఇండివిజువల్గా పనిచేస్తుంది. నెక్స్ట్ సి అనేది క్రాప్ టూల్, డి అనేది డిఫాల్ట్ కలర్స్, ఈ అనేది ఎరేజర్ టూల్ కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో ఉన్నటువంటి ఏ నుండి జెడ్ వరకు ఉన్నటువంటి ఈ టూల్స్ని move tool, marquee tool starting ఉన్నటువంటి టూల్స్ అన్నమాట. ఇప్పుడు Photoshop బై డిఫాల్ట్గా మనకి ఎలా ఇచ్చిందో అలానే నేర్చుకుందాం. అలా నేర్చుకున్న చూడండి, ఇప్పుడు move tool shortcut V, marquee tool shortcut M. మనకి ఇలా Photoshop ఇచ్చింది కాబట్టి ఇలా ఇలా మనం నేర్చుకోగలిగితే, ఇలా ఏ టు జెడ్ ఉన్నటువంటి టూల్స్ అన్నీ మనం కవర్ చేస్తే మనకి ఏ నుండి జెడ్ వరకు ఉన్నటువంటి టూల్స్ కవర్ అవుతాయి. ఇప్పుడు ఏ టూల్ స్టార్టింగ్ చెప్పుకోలేము, దానికి పి పి చెప్పాలి. అంటే ఫస్ట్ పెన్ టూల్ కోసం చెప్పుకొని తర్వాత ఏ టూల్ కోసం చెప్పుకొని ఇదంతా కన్ఫ్యూజన్ అనమాట. నేను మీకు తర్వాతి క్లాస్లో అసలు మూవ్ టూల్ ఏంటి, మార్కీ టూల్ ఏంటి, ఇందులో ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి, ఫెదర్ ఏంటి, ఇవి ఎలా పనిచేస్తాయి, ఇవన్నింటి కోసం పార్ట్ వైజ్గా చెప్పుకుందాం, సరేనా? ఇది Photoshop interface పరంగా ఒక చిన్న క్లాస్. ఇంక ఇందులో మీరు చూడాలి అంటే మీకు ఫైల్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఎడిట్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇమేజ్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అలానే లేయర్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, టైప్లో కొన్ని, సెలెక్ట్లో కొన్ని, ఫిల్టర్లో కొన్ని, త్రీ డీలో కొన్ని, వ్యూలో కొన్ని, విండోస్లో ఉన్నాయి, హెల్ప్లో కూడా కొన్ని ఉన్నాయి. అంటే టూల్స్ కనుక మీరు కవర్ చేయగలిగితే నెక్స్ట్ ఏంటంటే ఇమేజ్కి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. అది ఇమేజ్ నల్లగుంటే తెల్లగా చేయడము, డల్గుంటే దాన్ని కలర్ఫుల్ చేయడము, ఇవన్నీ ఆప్షన్స్ ఇందులో ఉన్నాయి. లేయర్స్ నే టూల్స్ నేర్చుకున్న తర్వాత ఇమేజ్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్స్ నేర్చుకుంటాం, తర్వాత ఫిల్టర్లో ఉన్నటువంటి ఈ ఆప్షన్స్ నేర్చుకుంటాం. ఇలా మన జర్నీ ఉండాలి, బాగుంటుంది. అంటే మనకి ప్రతి ఆప్షన్ కూడా కవర్ అవుతుంది. ఏ నుండి జెడ్ వరకు నేర్చుకున్న మనకి కంట్రోల్ ఏ నుండి కంట్రోల్ జెడ్ వరకు ఉన్న ఆప్షన్స్ కవర్ అవుతాయి. తర్వాత షిఫ్ట్ కంట్రోల్ ఏ నుండి షిఫ్ట్ కంట్రోల్ జెడ్ వరకు ఉన్నటువంటి ఆప్షన్స్ క్లియర్ అవుతాయి. ఇలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే ప్రతిసారి మౌస్ని వాడుకుని చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. మనం మాన్యువల్గా ప్రతిది కూడా కీబోర్డ్తోనే మనం వర్క్ చేయగలుగుతాము.
ఎవరైనా ఒక పర్సన్ మన పక్కనే వచ్చి నిల్చొని మనం ఏం చేస్తున్నామని చెప్పి చూడాలి అని అనుకుంటే ఆయనకు అర్థం కావద్దు, ఎందుకంటే మన ఫింగర్స్ పరిగెడుతుంటాయి. అన్ని షార్ట్ కట్స్ కీస్తోనే మనం చేసేస్తుంటాం. ప్రతిసారి మూవ్ టూల్తో మనకి ఏ టూల్ కావాలి ఆ టూల్ని చూసుకుని దాని దగ్గరికి వెళ్ళి దాన్ని సెలెక్ట్ చేసి అంత టైం అనేది వద్దు మనకి. సింపుల్గా షార్ట్ కట్స్తోనే మనం వర్క్ నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది Photoshop పరంగా, photoshop interface పరంగా ఉన్నటువంటి మొదటి క్లాసు. ఈ క్లాస్లో మీకు తెలియని ఒక్క పాయింట్ నేను చెప్పినా కూడా I'm feeling so happy. రాబోయే క్లాస్లో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much. వీడియోని ఇంతవరకు ఓపికగా చూసిన మీ అందరికీ thank you. నేను మీ photoshopguru. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలి అనుకుంటే తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే మనం పెట్టిన ప్రతి వీడియోని మీరు చూడగలుగుతారు. ఇంకా వీడియో బాగా నచ్చింది అంటే వీడియోని హైప్ అయితే చేయండి. మీకున్నటువంటి డౌట్స్ని కింద కామెంట్ బాక్స్లో అడగండి. Thank you. చాలామంది మెంబర్స్గా జాయిన్ అవుతున్నారు, మా మీద ట్రస్ట్ ఉంచి సపోర్ట్ చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొక మంచి క్లాస్లో మళ్ళీ మనం కలుద్దాం. రాబోయే క్లాస్లో మూవ్ టూల్, మార్కెట్ టూల్ కోసం ఫుల్ ప్లెజెడ్గా తెలుసుకుందాం. Thank you. నేను మీ photoshopguru.